నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన జాతకంలో గ్రహ సంచారం బాగున్నా నిజ జీవితంలో మనం చేసే కొన్ని తప్పులు నవగ్రహాలకు ఆగ్రహం తెప్పించి ప్రతికూల ఫలితాలు ఇస్తాయని, దానివల్ల జీవితంలో అష్టకష్టాలు పడాల్సి వస్తుందని శాస్త్రవచనం. అందుకే ఏ తప్పు చేయడం వల్ల ఏ గ్రహానికి ఆగ్రహం వస్తుందనే విషయాలను చర్చిస్తూ నేను కొద్ది రోజులుగా వరుస వీడియోలు చేయడం జరుగుతూ వస్తోంది. ఇప్పటికే నవగ్రహాలలో మొదటి 6 గ్రహాలైన రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర గ్రహాలకు కోపం తెప్పించే పనులపై వీడియోలు అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో నవగ్రహాలలో 7వ వాడైన శని భగవానుడికి ఆగ్రహం తెప్పించే విషయాలు చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నవగ్రహాలలో అతి ముఖ్యమైన వాడు, అత్యంత శక్తివంతమైన వాడు మందగమనుడిగా శని భగవానుడికి పేరుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనిషి జీవితంపై ఎక్కువ కాలం మంచి చెడు ప్రభావాలను చూపించే ఏకైక గ్రహం శని. మనం చేసిన పాపకర్మలను బట్టి చెడు ఫలితాలను ఇచ్చే ఆ స్వామి మంచి కర్మలు చేసి ఉంటే అపర కుబేరుడిగా కూడా మారుస్తాడు. నేడు మన సమాజంలో సాధారణ స్థాయి నుంచి కోటీశ్వరుల స్థాయికి వెళ్ళిన వారిలో చాలామంది తమ జాతకంలో శని మహర్దశ నడుస్తున్నప్పుడే ధనవంతులుగా మారారని చెప్పవచ్చు. అంతటి కరుణగల ఆ స్వామికి కోపం తెప్పిస్తే కష్టాలు కూడా అంతే కఠినంగా ఇస్తాడని పేరు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేవకుండా పొద్దెక్కేంత వరకు మంచంపైనే పడుకుని ఉండటం, ఇల్లు వాకిలి శుభ్రం చేయకుండా ఉంచుకోవడం, తల్లిదండ్రులను, పెద్దలను, స్వర్గస్థులైన పూర్వీకులను దూషించడం, ఇంట్లోని బాత్రూంలను పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం, మూత్ర విసర్జన వంటివి చేసిన తరువాత కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చేయడం, బయట నుంచి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోని సోఫాలు మంచాలపై దొల్లడం, మాసిపోయిన చిరిగిన దుస్తులను వేసుకోవడం, నిత్యం ఇంట్లో దీపారాధన చేయకపోవడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వ్యభిచారం చేయడం, నమ్మిన వాళ్లను మోసం చేయడం, గర్వంతో ఇతరులకు గౌరవం ఇవ్వకపోవడం వంటివి ఏవి చేసినా శని భగవానుడి ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు నేను ప్రస్తావించిన పనులు చేయకుండా శని భగవానుడి అనుగ్రహానికి పాత్రులై జీవితాన్ని సుఖంగా గడపాలని ఆశిస్తున్నాను. ఇక వచ్చే భాగంలో నవగ్రహాలలో 8వ గ్రహమైన రాహుగ్రహానికి ఆగ్రహం కలిగించే విషయాలు చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.